పని కాడైనా సరే అన్బాక్సింగ్ చేస్తున్నప్పుడు మీ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుంది కదా, అది కెమెరా ఆన్ చేసి వీడియో తీయండి. ఇది అన్బాక్సింగ్ చేసేటప్పుడు పగిలిపోయింది అనుకోండి, అదొక ప్రూఫ్ అనమాట. మీకు చాలా సేఫ్లో ఉంటుంది, నీట్గా సింపుల్గా ఆడతా పాడతా చేసుకోవచ్చు అండి. వాళ్ళకి మరి భయపడాల్సిన పని లేదు, చాలా ఈజీ చేసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో సెరావారి వాల్ కమోడ్ ఇన్స్టాల్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. మీకు గత చెప్పాను కదా, మనం ఒక హాస్టల్ అయితే చేస్తున్నాం. దాంట్లో ముప్పై రెండు వాల్ కమోడ్లు అయితే బిగించాలి. దాంట్లో ఇవి నాలుగు గోడలు అనమాట. సో మనం టెక్నిక్గా ఎలా పని సింపుల్గా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్పీడ్గా అవడం కోసం కొన్ని టిక్ టిక్స్ అలాగే టిప్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఇంకో విషయం ఏంటంటే జాగ్రత్తల గురించి కూడా ఈ వీడియోలో మీకు చెప్పాను. అలాగే అసలు ఈ బోల్ట్ ఫిట్టింగ్ అనేది ఎలా చేసుకోవాలి సింపుల్గా అనేది కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందండి. మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. పోయే ముందు గుర్తుంచుకోండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది కొత్తగా పని నేర్చుకున్న వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామా?
ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేసామండి. సో మీకు చూపిస్తాను అనమాట. బాత్రూంలో ఇలా స్టేర్కి వచ్చి ఎనిమిది బాత్రూమ్లు, ఈ ఎనిమిది బాత్రూంలో ఎనిమిది వాల్ మూడు టాయిలెట్లు అనమాట. వైపు ఏమో స్నానం చేసే గదులు ఎనిమిది, ఒకవైపు ఏమో టాయిలెట్లు అనమాట. అలాగా ఒక స్టేర్కి వచ్చి ఎనిమిది, అలాగే నాలుగు స్టేర్లు, నాలుగు ఎనిమిది ముప్పై రెండు అనమాట. ఈ బిల్డింగ్ లో మనం బిగించినవి. సో మీ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది టాటా స్కూల్ అనమాట. దీనికి సంబంధించిన ఈ పిల్లల కోసం ఒక హాస్టల్ అయితే తీసుకున్నారు వీళ్ళు. ఆ హాస్టలే ఇప్పుడు మనం చేస్తున్న వాల్ కమోడ్లు వర్క్ అనమాట. చూపిస్తాను కదా, అదే బిల్డింగ్. ఇది జీ ప్లస్ త్రీ అండి, గ్రౌండ్ ఫ్లోర్తో సహా నాలుగు. సో పిల్లలందరూ ఒక సైజుగా అనమాట, చిన్నవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. నేను మీకు వీడియోలో చెప్పాను కదండి, ఇవన్నీ కూడా నాగాలు గోడలండి. ఈ బోట్లు అనేవి టైల్స్ వేయకముందే చేసుకోవాలి. సో మాకేంటంటే ఒక నాలుగు బాత్రూమ్ తప్ప మిగతా అన్ని బాత్రూమ్లు టైల్స్ వేయకముందే మేము ఈ ఎక్సెస్ బోట్లు అయితే బిగించేసామండి. టైల్స్ వేయకముందే ఎందుకు బిగించాలి అంటే వీళ్ళు బాత్రూంలో vitrified four by two tiles అనమాట. సో వాటికి డ్రిల్ మిషన్తో బెజ్జలు పడవు, అన్నీ కోర్ కటింగ్ చేయాల్సి ఉంటుంది. సో మన పని అనేది ఎక్కువైపోద్ది అనమాట. సో ఫస్ట్ మనం ఇలాగా కింద ఇటుకరాళ్ళు అయితే మోపు చేసుకుని లెవెల్గా పెట్టుకొని, మీకు ఆల్రెడీగా మనం ఒక చెక్కతో ఈ నాగల పైపు కానీ అలాగే అంగుళం పాతి పైపు కానీ అంటే ఫ్లష్ పైప్కి మనం లైన్ చేసాం. కానా ఒక స్కెచ్ పెన్ తీసుకోవాలండి. సజ చిన్న స్కెచ్ పెన్ తీసుకోండి, లెవెల్గా పెట్టుకొని గీసుకొని దీనికి వచ్చి తొమ్మిది అంగుళాలు ఉండాలి bolt centre to centre. So మనం తొమ్మిది అంగుళాలు ఉండాలి చూసుకొని అన్ని మనం చాలా పెట్టాలి కాబట్టి ఒక సీరులా తీసేసుకున్నాం.
లెవెల్గా ఉండాలండి. ప్లస్ మార్కులు కూడా రెండు కూడా లెవెల్గా ఉండాలి. ఇది మనం చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఈ వాల్ మోడ్లో చిన్న తేడా వచ్చినా రోజంతా కష్టపడినా ఒక కమోడ్ కూడా మనం బిగించలేమండి తేడా వస్తే గనక. సో ఈ డ్రిల్ మిషన్ చూసారు కదా, స్పిట్ లెవెల్ పెట్టి లెవెల్గా ఉండాలి చూసుకోవాలి. ఇక్కడ మీకు వాచరు, అలాగే రబ్బర్ వాచర్లు, అలాగే ఎక్సెస్ బోల్ట్ రెండు, ఒక రించు, రెండు ఐరన్ వాచ్లు ఇచ్చారనమాట. అలాగే కవరింగ్ బోట్లు రెండు, వాటితో పాటు రెండు రాయల్ ప్లగ్లు. సో ఇలా మనం బోట్లు చూసుకున్న తర్వాత డ్రిల్ మిషన్ అయిన తర్వాత బోట్లు కరెక్ట్గా లెవెల్గా ఉన్నాయో కూడా మనం చెక్ చేసుకోవాలండి.
అండి.
టైల్స్ వేస్తే ఇప్పుడు బోర్డులు ఎలా ఇన్స్టాల్ చేయాలి, సేమ్ మనం ఇందాక ఎలా లైన్ చేసుకున్నామో ఆ లైన్ చేసి మనం స్కెచ్ పెన్తో మార్క్ పెట్టుకొని ప్లస్ మార్క్ పెట్టుకొని ఇలా కోర్ కటింగ్ తీసుకోవాలండి.
అయితే
హ్యాండ్ మెష్ కి కోర్ పిట్లు అన్ని ఉంటాయి. ఈ కోరింగ్ అయిపోయిన తర్వాత మనం డ్రిల్లింగ్ మిషన్ తో అయితే గోడకి బెజ్జాలు వేసుకోవాలి. సేమ్ మీకు ఇందాక ఎలా చూపించాను, ఇలా స్పిట్ లెవెల్ పెట్టి లెవెల్గా ఉండాలండి. లెఫ్ట్ రైట్ కూడా మట్టంగా ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక బాటిల్లో ఫుల్గా నీళ్ళు తీసుకొని దాంట్లో ఉన్న ఆ బెజ్జలో ఉన్న డస్ట్ అంతా కూడా బయటకు మనం లాక్కొచ్చేయాలండి. లేదంటే మనకి ఈ బోర్డులు బిగించినప్పుడు రాయల్ ప్లగ్లు అటు ఇటు తన్నేస్తాయండి. తర్వాత ఇలాగ చుట్టూరు వైట్ సిమెంట్ అయితే కూరేయాలండి. కూరిన తర్వాత మనం రాయల్ ప్లగ్లు కూడా వైట్ సిమెంట్ పెట్టి రాయల్ ప్లగ్లు కూడా కూరేయాలి. సో తర్వాత మనం ఈ ఎక్సెస్ బోట్లు అనేది ఫ్యాండింగ్స్ తో మనం టైట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం లైట్ గా మనం గుర్తుంచుకోండి, ఇక్కడ నట్లు పెట్టి ఏమైనా సుత్తు దెబ్బ రెండు దెబ్బలు అయిన తప్ప మామూలుగా బోల్ట్ బిగించకుండా ఈ రాడ్ల మీద అయితే సుత్త కొట్టకండి, థ్రెడ్లు పోయి ఫ్యూచర్లో మనకి ఈ నట్లు ఎక్కువ అనమాట. ఇది గుర్తుంచుకోండి. ఈ బోర్డులు ఫిట్టింగ్ చేసే ముందు ఒకసారి స్పిట్ లెవెల్ వేసి లెవెల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఏమైనా తేడా ఉంటే ఇప్పుడే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, తర్వాత మనం ఫ్యూచర్లో చేయలేము అనమాట. సో ఈ బోర్డులు అనేది బిగించిన తర్వాత మనకి టైల్స్ వేసే ముందు ఈ బోర్డు చుట్టూరు కూడా ఒక కవర్లో అయితే చుట్టుకోండి. ఎందుకంటే టైల్స్ వేసినప్పుడు సున్నాల పడి ఆ థ్రెడ్ల మీద పడిందంటే ఈ బోర్డులు మనకి నట్లని ఎక్కువ అనమాట. ఇప్పుడు వాల్ కమోడ్ ఇన్స్టాలేషన్ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ అన్బాక్సింగ్ అయితే చేద్దామండి. ఇది సిరా కంపెనీ వాళ్ళది సిరియా ప్రో అనే ఒక వాల్ కమోడ్ అనమాట. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఇక్కడ టిప్ అనుకోండి, మీరు ఏ పని కాడైనా సరే అన్బాక్సింగ్ చేస్తున్నప్పుడు మీ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుంది కదా, అది కెమెరా ఆన్ చేసి వీడియో తీయండి. ఎందుకంటే ఒక్కోసారి బాక్స్లో ఏమైనా పగిలిపోయి వస్తే అది మీ మీదకి రాదనమాట. లేదనుకోండి కంపెనీ వాడు మేము శుభ్రంగా పంపించామంటాడు, వాటర్ మేము శుభ్రంగా తెచ్చామంటాడు. ఈ అన్బాక్సింగ్ చేసేటప్పుడు పగిలిపోయింది అనుకోండి, అదొక ప్రూఫ్ అనమాట. మీకు చాలా సేఫ్లో ఉంటుంది, గుర్తుంచుకోండి. ఈ కమోడ్తో పాటు మనకు సీట్ కవర్ కూడా ఇస్తారన్నమాట. ఈ ఎస్ఎస్ ర్యాక్ బోట్లు అనేది వేరేగా తీసుకోవాలండి మనం. సో ఇక్కడ నాగల్ వాచర్ ఒకటి, అలాగే అంగుళాల వాచ్ ఒకటి ఇచ్చారు. మనకు నాగల్ వాచర్ యూజ్ కాదు, వాస్తవానికి అయితే యూజ్ అవుద్ది, కానీ మనం ఇక్కడ ఎస్టబ్లర్ బెండ్లు వాడాం కదా, దానికి వాడితే కాలర్ వల్ల చిరిగిపోద్ది అనమాట. ఇది వచ్చి వాచరు అంగుళం పాతిక పైపు అంగుళారం కమోడ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు చూపిస్తాను. అదే మనకి తొమ్మిది వందల గోడకైతే నాగల పైపు అనేది బెండ్ లోనుకుండి పైపు బయటకు ఉంటుంది. దాన్ని కాల్చి ఒక రెండు అంగుళాల సాకెట్ తయారు చేసుకుని అప్పుడు వాచ్ అయితే యూజ్ అవుద్దండి. ఇప్పుడైతే మనకి నాగల గోడలు కదా ఇవి, పైపు ఏమో గోడలో ఉండి బెండ్ ఏమో బయటకు ఉంది, దానివల్ల ఈ వాచ్ అనేది యూజ్ అవుతుంది అనమాట. సో ఎప్పుడు కూడా గుర్తుంచుకొని మనం ఇలాగ కొలత అయితే తీసుకోవాలి ఫస్ట్. అంటే దీనికి వచ్చి మనకి రెండు అంగుళాల ముక్క అయితే పట్టింది ఈ అవుట్లెట్ అనేది. ఒకసారి కొన్ని కొన్ని కమ్మోడ్లకి ఒక రకంగా ఉంటుంది, ఒకసారి రెండున్నర పడుతుంది, ఒకసారి మూడు పడతా ఉంటాయి అనమాట. ఈ రెండు అంగుళాలు గుర్తుంచుకొని మనకి రెండు అంగుళాల ముక్క పట్టింది అనుకోండి, పాయింట్ ఒక్క పాయింట్ తక్కువ కట్ చేసుకోండి. టాయిలెట్ బేస్ అనేది గోడ వరకు వెళ్ళిపోద్ది అన్నమాట.
ఇక్కడ టైల్స్ వేసే ముందు మనం పైప్ మొక్క అయితే పెట్టాం కానీ పైప్ గమ్ అయితే వేయలేదన్నమాట. ఎందుకంటే రేపు పొద్దున ఈ టైల్స్ వేసినప్పుడు ఈ ఒంట్లు చుట్టేసి తీసుకుంటాక నీట్గా ఫ్రీగా ఉంటుందని. సో మనం శుభ్రంగా ఎమిరి పేపర్ తీసుకొని పైప్ ముక్కని చుట్టూరు అలాగే ఈ ఎలబెన్ చుట్టూరు లోన నీట్గా గీకేసి సిపియూసి గమ్ అయితే మనం అప్లై చేసుకోవాలి. ఇలా వేసుకునే ముందు చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. గుర్తుంచుకోండి, రెండింటికి వేయాలి, ఎలబెండ్కి మనం ఇన్స్టాల్ చేయాలి, అలాగే పైప్ ముక్క కూడా ఈ సిపియూసి గమ్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. అప్పుడు లీక్ అవ్వకుండా ఉంటాయి అనమాట. సో అలాగే మన బోల్ సిస్టమ్ అనేది తొమ్మిదిగా ఉండేలా చూసుకోవాలి. సెంటర్ పాది తగ్గినా పర్లేదు, ఎందుకంటే దీంట్లో అడ్జస్ట్మెంట్ ఉంటుంది అటు ఇటు కరెక్ట్గా కాకుండా. గుర్తుంచుకో, తొమ్మిదికి తగ్గకూడదు. అలాగే మనకి గుర్తుంచుకోండి, ఇక్కడ ఇన్స్టాల్ చేసినప్పుడు కింద అట్టముక్క వేసుకోండి, అలాగే రాళ్ళు కూడా సపోర్టింగ్ పెట్టుకోండి. గబుక్కుని ఏంటంటే స్లిప్ అయినా జారినా అవి సపోర్టింగ్గా ఉంటాయి. మనకు లెవెల్ చేసుకుంటే కూడా ఇటుకరాలు అనేవి చాలా ఉపయోగపడతాయి. మనకు ఆల్రెడీ పని దగ్గర ఇటుకరాలు ఉంటానే ఉంటాయి కాబట్టి వాటిని అలా వాడుకోవడమే. చూసారు కదా, నీట్గా గోడ వెళ్ళిపోయింది. మీకు చూపిస్తాను వీడియోలు చూడండి. మనకి పర్ఫెక్ట్గా ఇలాగ చెక్కలతో బోట్ ఫిట్టింగ్ అంటే ఈ పై ఫిట్టింగ్ చేసుకొని ఈ బోల్ట్ ఫిట్టింగ్ కూడా చక్కగా నాటు ప్రకారం చేసుకున్నాం అనుకోండి, ఇలా నీట్గా సింపుల్గా ఆడతా పాడతా చేసుకోవచ్చు అండి. వాళ్ళకి మరి భయపడాల్సిన పని లేదు, చాలా ఈజీ చేసుకోవచ్చు. మీరు ఈ వీడియో చూసి చక్కగా జాగ్రత్తగా స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తే అసలు మీరు చాలా ధైర్యంగా చేసుకోవచ్చు అనమాట ఈ వాల్ కమోడ్లు అనేది. ఇప్పుడు ఏంటంటే మనకి సిలికాన్ పెట్టాల్సి ఉంటుంది. ఈ గన్ అయితే కొనుక్కున్నమాట. మా ముప్పై రెండు వాల్ కమోడ్లకి సిలికాన్ పెట్టాలంటే సుత్తో నొక్కలేం కాబట్టి మనం గన్ అయితే ఒకటి కొనుక్కున్నాం. ఆ గన్నకి ఇన్స్టాల్ చేసి ఆ సిలికాన్తో మనం ఈ పైపుల్లో గుర్తుంచుకోండి, ఇక్కడ మనకి వాచర్ పెడతాక అవకాశం లేదు కాబట్టి సిలికాన్ వాడుతున్నాం. అదే వాచర్ పెట్టే అవకాశం ఉంటే సిలికాన్ వాడాల్సిన అవసరం లేదు. అదొకటి ఈ అంగుళం ఫ్లెష్ పైపులు ఉన్నాయి కదా, ఈ ఫ్లెష్ పైప్ వాచర్లు అనేవి మనం ఎంత కరెక్ట్గా పెట్టినా లీక్ అవుతూ ఉంటాయి. అందువల్ల గోళ అంటే అలాగా సిలికాన్ వేసి, అలాగే మనకి ఈ వాచర్ కూడా సిలికాన్ వేసి ఫ్రీగా లోనికి వెళ్ళిపోద్ది అనమాట. అలాగే ఈ ఈ వాచర్ పైన కూడా మీరు సిలికాన్ వేసుకోండి, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఇబ్బంది అయితే ఏముండదు, చక్కగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, లీకులు కూడా అవ్వవు అనమాట. చాలా నీట్గా ఉంటుంది. రేపు పొద్దున ఏమన్నా తీయాల్సి వచ్చినా కానీ చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట వాల్ కమోడ్ అనేది. అలాగే మనకి ఈ అవుట్లెట్ పైపు కూడా ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న జాగ్రత్త చెప్తాను, గుర్తుంచుకోండి. ఎస్టల్బర్ బెండ్ ఉంది కదా, దాంట్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు కదా కమోడ్ అవుట్లెట్ని అని అనుకోవద్దు. సో మనకి షూట్లో కానీ ఇలాగ వాల్ కమోడ్లో కానీ వాచ్ రేయట్లేదు కాబట్టి మనం ఎస్డబ్ల్యూఆర్ ఎలెవెన్లో మనం ఒక పైప్ ముక్క కూడా పెట్టుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ అవుట్లెట్కి ఈ ప్లేస్మెంట్ అంటే గ్యాప్ అనేది తగ్గుద్ది అనమాట. చూసారు కదా, ఈ పైప్కి ఏమో కింద ఎక్కువగా మనం సీల్ అంటే అంటే మనం ఈ సిలికాన్ వేసుకోవాలి. అలాగే ఈ కమోడ్ అవుట్లెట్ పైప్కి పైన ఎక్కువగా వేసుకోవాలి, చుట్టూరు వేసుకోవాలి, పైన ఎక్కువ వేసుకోవాలి. అలాగే ఎల్బెండ్లో మన అవుట్లెట్ పైప్లో పీవీసీ పైప్లో కింద ఎక్కువ వేసుకోవాలి. అప్పుడు ఏమవుద్ది, పైన దీనికి పైన ఎక్కువ వేయడం, దాని కింద ఎక్కువ వేయడం వల్ల ఈక్వల్గా చుట్టూరు కూడా గ్యాప్ లేకుండా కవర్ చేస్తుంది అనమాట. దానివల్ల మనకి లీక్ అవ్వకుండా ఉంటుంది. ఇదైతే గుర్తుంచుకోండి.
ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్గా ఉందనిపిస్తేనే మీరు లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మన ఛానల్లో ఎక్కువగా వస్తాయన్నమాట. ఈ వాల్ కమోడ్ మనకి గోడకి ఇన్స్టాల్ చేసినప్పుడు అంగుళన్నర వాచ్ ఉంది కదా, ఈ ఫ్లష్ ట్యాంక్ సంబంధించిన వాచ్ అటు ఇటు తిరిగి నలిగిపోద్ది అనమాట. అలా జరగకుండా మనం అడ్జస్ట్ చేసుకొని అప్పుడు గోడ వైపుకి మనం టాయిలెట్ అనేది ప్రెస్ చేయాలి. ఇలాగ మనం బోర్డులు టైట్ చేసే ముందు ఒకసారి మనం స్పిట్ లెవెల్ వేసుకొని లెవెల్గా ఉందా లేదా మనం చెక్ చేసుకోవాలండి. లెవెల్గా అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఈ బోల్ట్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. సో లెవెల్ అనేది అయిపోయిన తర్వాత మనం రబ్బర్ వాచ్లు అయితే తీసుకోవాలి. ఈ రబ్బర్ వాచ్లు అనేది మనకి గుర్తుంచుకోండి, ఎస్ఎస్ బోల్ట్కి ఈ టాయిలెట్కి మయ్యన్న ఒక సేఫ్టీగా ఉంటదన్నమాట. మనకి ఒక్కోసారి ఈ రబ్బర్ బోల్ట్ ఎక్కకపోతే ఈ టాయిలెట్ని అటు ఇటు కదిపి, ఈ కమోడ్ని అటు ఇటు కదిపి మనం ఎక్కిస్తే లోనికి వెళ్ళిపోద్ది అనమాట ఆర్లోకి. దానికి సంబంధించిన ఖానా ఉంటుంది, ఆ ఖానాలోకి అడ్జస్ట్ అయిపోద్ది. సో అలాగే మనకి ఈ బోర్డులు తర్వాత మనకి ఐరన్ వాష్ అయితే వస్తుంది. ఐరన్ వాష్ తర్వాత మనం ఈ బోల్ట్ అయితే టైట్ చేసుకోవాల్సి ఉంటుంది. గుర్తుంచుకోండి, ఈ బోల్ట్ టైట్ చేసినప్పుడు మనకి రబ్బర్ వాషర్ దగ్గరికి ఈ ఐరన్ వాషర్ కూడా వెళ్ళిపోతుందా లేదా చూసుకొని జాగ్రత్తగా నిదానంగా చేసుకోవాలండి. ఇక్కడైతే కొంచెం శ్రద్ధ వహించాలి పని మీద. ఏదో ఆలోచనలో మనం ఫుల్గా టైట్ చేసాం అనుకోండి, అక్కడ ఈ బోల్ట్ దగ్గర పగిలిపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది, గుర్తుంచుకోండి. కొంచెం ఈ విషయంలో మటుకు ఇక్కడ చాలా ఓపికగా ఉండాలి. అలాగే రించులు కూడా అటు ఇటు ఊక చేతులు ఆడించకూడదు, ఎందుకంటే వాల్ కమోడ్కి చిన్న రించు గట్టిగా తగిలినా కానీ పగిలిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు శానిటరీ వర్క్ గురించి ఏ చిన్న డౌట్ ఉన్నా, ఈ వీడియోకి సంబంధించిన కాపీనా కానీ ఏ డౌట్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. నేను విత్ ఇన్ అవర్స్లో మీకు రిప్లై ఇస్తాను, లేదా వీడియో రూపంలో మీకు అందజేస్తాను. అలాగే ఈ వీడియోలో మీకు ఏమైనా సలహాలు కానీ ఏమైనా సజెషన్ ఇస్తే మేము తప్పకుండా తీసుకుంటాం. అలాగే మన కమ్యూనిటీ, మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా దాని వీడియోలో మీకు ఎక్స్పోజ్ చేస్తాను అనమాట. ఈ సీట్ కవర్ బోట్లు అనేది కింద కొంచెం జాగ్రత్తగా బిగించుకోండి. మనం ఆల్రెడీగా ఈ కమోడ్కి వేసిన బోటు కొంచెం అడ్డం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంచెం నిదానంగా టైట్ చేసుకోవాలి ఫుల్గా. అలాగే సీట్ కవరు ఆ టైర్ షేప్కి సరిపోతుందా లేదా పెట్టుకొని మనకి స్టాండ్ అయితే ఫస్ట్ బిగించాం కదా, దానికి లాక్లు ఉంటాయి, రెండు లాక్లు ఉంటాయి అన్నమాట, అటోటి ఇటోటి. ఆ లాక్ను కూడా మనం ప్రెస్ చేస్తే సెట్ అయిపోద్ది అనమాట. అలాగా మొత్తం ఆ టైర్ షేప్ ఎలా ఉందో ఆ షేప్ ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి.
మీకు ఏమైనా
ఈ వీడియోలో డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి, నేను మీకు విత్ ఇన్ అవర్స్లో రిప్లై ఇస్తాను.
సో వాటర్ చెక్కింగ్ అయిపోయిన తర్వాత చుట్టూరు కూడా మనం టైల్స్ లప్పం బ్లేడ్తో ఈ why cement అయితే బిర్లా why cement install చేసుకోవాలండి. మనకి ఫ్యూచర్లో ఎప్పుడు కూడా కదలకుండా ఉంటుంది, సపోర్టింగ్ బాగుంటుంది అనమాట ఈ బిర్లా వైట్ పెట్టుకుంటే. సో ఇక్కడ మనం టైల్స్ చేయకముందే బోర్డులు ఎందుకు వేసామంటే ఇవి నాలుగు గోడలు అండి. మనం ర్యాగ్ బోర్డులు వేసినప్పుడు అటు ఇటు పైకి కిందకి పెచ్చులు అనేది రాలిపోతూ ఉంటాయి. సో తొమ్మిది గోడ అయితే ఆ పరిస్థితి రాదు, అందుకే నాలుగు గోడ కాబట్టి మనం ముందే ఇన్స్టాల్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనకి నాలుగు ఎల్బై అయితే పెడతాం కదా, దాని సెంటర్ వచ్చి కొన్ని నాటికి అంటే నా ఫస్ట్ నాలుగు బాత్రూమ్కి ఏమో తొమ్మిది వందలు పెట్టాం, కొన్ని బాత్రూమ్కి అయితే ఒక అరం తగ్గించాం అనమాట. ఎందుకంటే ఈ హాస్టల్లో అనేది పిల్లలు ఒక సైజు లేరు అనమాట. చూసారు కదా, మీరు చిన్న వీడియో చూపించాను, పిల్లలు ఎక్కువ చూపించకూడదులేండి, చిన్నవాళ్ళు ఉన్నారు పెద్దవాళ్ళు ఉన్నారు, దానివల్ల మనం హైట్ అని తక్కువ పెట్టాం. నేను ఆల్రెడీగా పాత వీడియోలు చేశాను, కన్సీల్ ఫ్లష్ ట్యాంక్ గురించి ఒక వీడియో అయితే చేశాను, అలాగే వాల్ కమోడ్ ఈ బ్రాస్ వరల్డ్లో ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలని కూడా ఒక వీడియో చూపించాను. ఆ రెండు కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అలాగే ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ చేయండి, నేను వివరంగా ఇంకా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం. వచ్చే వీడియోలో మనకి అసలు వాల్ కమోడ్కి షూట్కి డిఫరెన్స్ ఏంటి అనేది మనకి వీడియో అయితే తయారు చేద్దాం. ఓకే ఫ్రెండ్స్,
నెక్స్ట్ కలుద్దాం.